Please do subscribe to Prajabheri News Channel.
Nizamabad urban నుండి నేను రాగి అనిల్ మాట్లాడుతున్నా. మీరు ఒకసారి యువతని కూడా చూడొచ్చు. Please I request. ఇలాంటి యువతకు మనం ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ మరి ఈరోజు మనం ఎవరికి భయపడే మనుషులం కాదు. మరి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా నేను పోటీ చేస్తున్నాను. నేను మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసినాను గ్లాస్ గుర్తుకు. మరి నాకు కార్పొరేటర్ నుంచి ఫోన్లు రావడం, టీఆర్ఎస్కి సంబంధించిన ప్రతి కార్పొరేటర్లు ఫోన్ చేసి, ముఖ్యంగా శివచరణ్ కార్పొరేటర్, మరి అతను కాంగ్రెస్లో గెలిచి టీఆర్ఎస్లోకి పోయినాడు, నువ్వు చేసింది కరెక్టేనా అది? మరి నీ లెక్క ఇక్కడ మేము కార్పొరేటర్కు ఓడిపోయినా ఎమ్మెల్యేకు ఓడిపోయినా ఓట్లు ఇట్లా అమ్ముకున్నామా? మరి మేము అడుగుతలేమని మీరు ఎందుకు ఇట్లా, మేము ఎందుకు అడుగుతలేమంటే అది మా స్వార్థం, ఎవరికి అడగొద్దని మా ఆలోచన. కానీ మీరు ఫోన్లు చేసి మమ్మల్ని చంపుతా, మేము దిగుతాము అని ఎందుకు బెదిరిస్తారు? అరే మీకు ధైర్యం ఉంటే మీరు ఎంపీకి పోటీ చేయండి, మేము వద్దన్నమా కాదన్నమ్మా? అవును సార్, మీరు నిలబడాలనుకుంటే నిలబడండి. ఈరోజు చూడండి, స్టూడెంట్కి ఉద్యోగాలు వచ్చినాయా? ఎవరికైనా ఇచ్చారా? ఇవ్వలేరు నిజామాబాద్లో. అరే ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ నిలబడుతున్నంటే అంతగానం భయం ఎందుకు? నేను నిలబడడానికి వద్దన్నా మీకు? నేను గణేష్ గుప్తా గారికి నా తరఫున రిక్వెస్ట్, నగరు ప్రతి కార్పొరేటర్కి చెప్పుకోండి, నాకు ఏదైనా ఈ క్షణం నుంచి జరిగితే, నా ఇంటిపైన కానీ నా పైన కానీ దాడి జరిగితే పూర్తి బాధ్యత టీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళది, కార్పొరేటర్లది. నేను నా ఇంటికి సేవ చేస్తలేదన్నా, ప్రజలకు సేవ చేయడానికి వస్తున్నా. వాళ్ళకు సేవ చేసే భాగ్యం కలిగినందుకు ఒక సేవకుడిగా ముందుకు వస్తున్నా, నాయకుడిగా కాదు. నేను ఇది కేంద్ర ఎలక్షన్ కమిషనర్ గారికి పంపించిన ఈ వీడియో, రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ గారికి పంపించిన, కలెక్టర్ గారికి నిజామాబాద్, అలాగే అలాగే మన కమిషనర్ గారికి కూడా పంపించడం జరిగింది. సిపి గారికి కూడా పంపిస్తున్నాను. సార్ రిక్వెస్ట్, నాకు టీఆర్ఎస్ నుంచి హాని ఉంది, ఎంపీకి నేను నిలబడుతున్నాను, నాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి డివిజన్లో నేను పోటీ చేస్తున్నాను, ప్రతి ఊళ్ళో కూడా తిరుగుతాను. దయచేసి రిక్వెస్ట్.